అండి. మహాలయ అమావాస్య కదా, ముగ్గు చూసారా? పేడ కల్లాపు జల్లి అక్కడంతా ముగ్గు. ముగ్గు అయిపోయిన వెమ్మటే రాత్రి అసలు ఏం జరిగిందంటే, మీరు చూసారా, టపాసులు పెట్టిందే పెట్టారు, భూచక్రాలు గాలిందే గాలే. నేను మాత్రం ఇదిగోండి చిన్న చిన్న కొన్ని చిచ్చుబుడ్లు, కొన్ని చక్రాలు అవి కాల్చాను. పాంబిళ్ళలు అయితే మస్తు కాల్చుకున్నాను. నా భలే ఆనందం, హ్యాపీ వేసింది రాత్రి అయితే. దంచుకొట్ట ఒక్కటొక్కటి ఓ అని పేలిందే పేలింది, చిచ్చుబుడ్డి డమేలని పేలిందండి. అదేంటో మరి ఎప్పుడు లేని కొత్తగా చూస్తా చూస్తా ఢామ్ అని పేలింది. ఓయమ్మా నాయన అనుకున్నా. మీకు కూడా అట్ట ఏమైనా పేలేయింది. తర్వాత ఇవి ఉన్నాయి చూసారా షార్ట్స్, అవి కూడా పెట్టామండి. వీడియో తీయడానికి మాత్రం కుదరలేదండి బాబోయ్. అసలు చిన్నపిల్లకాయలు ఎట్లా కాలుస్తారు ఇది చూసారా. నిన్న నా చీర అండి, బాగా రెడీ అయ్యానండి. నిన్న రెడీ అయ్యి హాయిగా వీడియో పెట్టాను. ఇది ఎప్పుడు అనుకున్నారు ఈ చీర? పదిహేను సంవత్సరాల క్రితం చీర, నారలాగుంది అట్టే. ఎంత బాగుంది సరే బ్లౌజ్ అలా నేనే కుట్టుకున్నా ఆ బ్లౌజ్ బాగుంది కదా, నేను కుట్టుకుని వేసుకున్నా, నాకు భలే హ్యాపీ అనిపించిందండి. సరే మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. ఉంటాను.